ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏల పైన సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి కూడా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారా, లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణ ప్రభుత్వ ఉపాధ్యాయులు ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఆర్ఎస్ అలవెన్స్ పెండింగ్లో ఉన్నటువంటి విషయం తెలిసిందే. అయితే ఈ పెండింగ్లో డిఏల పైన శీతాకాలం అసెంబ్లీ సమావేశంలో చర్చ జరిగింది. మొత్తం 5 డిఏలు పెండింగ్లో ఉండగా ఒక డిఏ ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన విషయం తెలిసిందే. మిగిలిన 4 డిఏల విషయమై అసెంబ్లీలో రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ నిలదీసింది. ఉద్యోగులకు డిఏలు విడుదల చేస్తారని ప్రశ్నించారు ఎప్పుడు. సో అదేవిధంగా మొత్తానికి పూర్తి స్థాయిలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి 4 డిఏలను పెండింగ్లో ఉన్న విషయాన్ని రేవంత్ రెడ్డికి గుర్తు చేశారు. బకాయి పడిన 4 డిఏలు త్వరగా విడుదల చేయాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ని కూడా 6 నెలల్లో ఇస్తామని చెప్పి సంవత్సరం గడిచినా ఇవ్వలేదని గుర్తు చేశారు. వెంటనే వేతన సంఘం అమలు చేయాలని కోరుతున్నారని, ఉద్యోగులకు ఆరోగ్య పథకం అన్లిమిటెడ్గా చేయాలని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ సభ్యులు హరీష్ రావు కోరారు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల కోరిక మేరకు మేము అధికారంలో ఉన్నప్పుడు ఆరోగ్య పథకంపై నిర్ణయం కూడా తీసుకున్నామని చెప్పేసి నియమ నిబంధనలు కూడా రూపకల్పన చేశాం, వాటిని అమలు చేయాలని కోరుతున్నానని చెప్పేసి హరీష్ రావు అయితే తెలిపారనమాట. పదవి విరమణ పొందిన ఉద్యోగులు పింఛన్ బెనిఫిట్స్ రాక ఇక ఏదైతే ఇబ్బంది పడుతున్నారని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులు పెన్షన్ బెనిఫిట్స్ కూడా పరిష్కరించాలని కోరుతున్నా అని మాజీ మంత్రి హరీష్ రావు అయితే విజ్ఞప్తి అయితే చేయడం జరిగిందనమాట.